Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్నైతే సోమవారం రోజు అయితే ఒడ్డెక్కింది. అది పదిన్నరకి నిర్దాక్షుడు మాకైతే ఘోరంగా అంటే ఘోరంగా అయింది. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇంత పొద్దున లేవలే అంటే మా పాప బెడ్రూమ్లో వండుకునే లైట్ ఉన్న ఫ్యాన్ వేసి రెడీగా పెట్టేసినాం. ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది అని మేము సెవెన్కే లేచేసినాం. బ్రష్ వాష్ చేసుకొని చేసేసరికి ఇక మాకైతే పాలు వచ్చినాయి. మా మేడం అయితే టీ పెడుతుంది. రాత్రి ఉన్న బోళ్ళు అన్నీ రాత్రే తోమినాం. ఎందుకనంటే మళ్ళా అదేంటి ఆ నైట్ ఆ నైట్లో టీ పెట్టుకున్నాం రాత్రి అంటే ఎయిట్ నైన్ థర్టీకి వెళ్ళి తలకాయ వచ్చింది.
నైట్ కొంచెం చాయ్ పెట్టిన.
అయితే మళ్ళీ ఇది పేపర్ ప్లేట్ తిన్నాక ఒక పొద్దు ఇడిచినాక పేపర్ ప్లేట్లు ఉన్న అవన్నీ పొద్దుల నీట్గా తుడిచేసినాం. హాల్ తుడిచినాం, ముగ్గేసింది మా మేడం, అయిపోయింది. ఆ పాలైతే వచ్చినాయి. ఇప్పుడైతే అన్నం అయితే కూర అయితే అండుడు ఏం లేదు. నిన్నటి బీరకాయ కూర ఉన్నది, వంకాయ కూర లేదు కదనే, వంకాయ కూర అయితే లేదు, నిన్నటి బీరకాయ కూర ఉన్నది.
వంకాయ కూర అయిపోయింది.
ఇక కిటికీ జాలి తెచ్చిన చూపిస్తా, జాలి తెచ్చినా కానీ కట్టాలి, కట్టుడు అయితే లేదు.
అది కట్టాలి.
చీమలు వస్తున్నాయా? ఈ చీమలు నిన్నటి కావచ్చు. ఇయో మాకు చక్కెరకు చీమలు వస్తున్నాయా? కాదు. ఇయో నిన్న ఇయో ఇదంతా చీమల బల్పం గీసినాం.
చక్కెర కాదు,
ఎందుకనంటే మొత్తం చీమలు వచ్చిన నిన్న ఇయో బిస్కెట్ ప్యాకెట్ బల్పం ఇయో గిన్నెలు ఉండేది బల్పం.
అది బల్పమే.
ఎందుకు గీతావు మళ్ళా?
ఇది చెప్తానే కదా, ఒక్కొక్కటి పోతుంది.
ఒక్కొక్కటి వస్తానే కానీ ఎక్కడో వస్తానే గీ బల్పం అయితే గీ ఏం కాదు. ఇవన్నీ అన్నం అయితే ఇవాళ అండు లేదు, సారీ అన్నం అండుడే, ఇయో కూర అండు లేదు.
కూర
మా అమ్మ అయితే పప్పు పోసింది, ఆ పప్పే పోసింది మా అమ్మ, పప్పు పోసింది.
అత్తమ్మ పప్పు చేసింది, వేసి ఇచ్చింది.
ఇయో నిన్న నిన్న బీరకాయ కొంచెం మిగిలింది. తీయ నాన్న బీరకాయ పైకి ఉండనియా.
తీసి పెట్టు, పైకి పెట్టు.
బీరకాయ అయితే కొంచెం మిగిలింది.
ఒకసారి చూడు, స్మైల్ వేసింది.
లేచిందా? లేవలే అనుకుంటాను.
అటు బొర్రింది, అటు బొర్రింది.
మరి అదే లేవదు ఇప్పుడే.
పటోసుల సౌండ్ అంది మరి.
పటగులు సిక్స్ రాత్రి అయితే నిద్ర పట్టలే అంత. ఇవాళ మబ్బు మబ్బు ఉన్నది, ఖచ్చితంగా వర్షం పడతాయి కావచ్చు. ఇక పేపర్ ప్లేట్లో పైనుంచి ఒక్కటి నుంచి అయితే ఒక కట్ట తీసుకున్నాం. నిన్నైతే మొత్తం ఒడిచుడైతే అయిపోయింది కంప్లీట్గా. ఈ చాయ్ ఒకటే నిన్న నేను జాలి ఇగో ఇదంతా ఇక్కడ మా బిడ్డది ఫ్లెక్స్ ఉండే, ఈ బిడ్డ మా బిడ్డది ఫ్లెక్స్ అండ్ సారీ ఫస్ట్ మా ఫ్లెక్స్ ఉండే, మా ఫ్లెక్స్ అప్పుడు తీసి మా బిడ్డది మా బిడ్డ ఫ్లెక్స్ పెట్టినాం. ఇగో ఇక్కడ అంతా డస్ట్ వస్తుందని తీసేసినాం. కిటికీ కూడా వెలుతురు వస్తుంది అని చెప్పి పెట్టినాం. ఇగో ఇది దోమల జాలి. ఇగో ఇక్కడనైతే ఈ ఫ్లెక్స్ అయితే ఇక్కడ పెట్టేసుకున్నా. ఇగో ఈ దోమల జాలి తీసుకొచ్చిన నిన్న నిన్న తీసుకొచ్చిన. ఇక్కడనైతే పెట్టాలి. ఇక ఇక మా మేడం అయితే ఇలా
డైరెక్ట్ గా పడుతుంది మీరు.
డైరెక్ట్గా పడుతుంది అందుకే అని చెప్పి
కానీ వెళ్తురు బాగా వస్తుంది కానీ దోమలు కొంచెం పసులు అవి వస్తాయి డైరెక్ట్ వస్తాయి.
వెలుతురు బాగా వస్తుంది కానీ దోమలు వస్తాయి అట్లనే అని.
ఇవైతే నిన్నటి బట్టలే ఎండేసినాం మొత్తం. అంటే నిన్న నిన్న మేము ఒక పొద్దు ఇడిచినందుకు సెవెన్ థర్టీకి ఏమో వచ్చేసినాం వచ్చే సెవెన్ థర్టీయో ఎయిట్కి గుర్తులేదు నాకు కొంచెం టైము, ఎందుకంటే తొందర తొందరగా వచ్చేసిన. రాత్రి బట్టలు అయితే వేసేసిన వాషింగ్ మిషన్లో ఫిఫ్టీన్ మినిట్స్లో వేసేసిన, ఎందుకంటే మా పాప కొన్ని ఉన్నాయి కాబట్టి ఫిఫ్టీన్ మినిట్స్లో వాషింగ్ మిషన్లో వేసిన, అవి ఎండినాయి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చినుకు చినుకు పడ్డాయి. చినుకు చినుకు పడ్డాక లోపల ఇక్కడ మాకు ఒకటి మంచం ఉంది కదా, ఈ మంచం తీసి లోపట వేసినాం. లోట లోపట వేసేసరికి మా మేడం పొద్దుగాల లేచి దండ మీద అయితే వేసిన, అది ఆరింది కానీ ఎందుకైనా మంచిగా వేసుకుంటే మా మంచిగా ఉంటుంది అని చెప్పి ఎండ లేదు.
మళ్ళీ ఒకసారి గాలికితే కొంచెం మంచిగా ఉంటాయి, ఎండ వస్తుంది కానీ ఎండ లేనే లేదు.
కానీ నాకు తెలిసి ఇప్పుడు అలా ఎండ వస్తుందో రాదో తెలియదు కానీ అయ్యా వర్షాకాలమేనా ఇప్పుడు ఎప్పుడు
రాదనుకుంటా బాబు, వాన కొడుతుంది. నిన్న ఎట్లా కొట్టింది ఎండ మరి? వర్షాకాలం
సిచ్యువేషన్ ఎప్పుడు ఎట్లుండదు తెలియదు. పది నిమిషాలకు ఒకసారి మారుతుంది, పది నిమిషాలకు ఒకసారి అప్ డౌన్ అవుతుంది, వాన పడుతుంది.
వాన పడుతుంది, ఎండ కొడుతుంది.
నిన్న ఫ్యాను కొంచెం దుమ్ము బాగుండే, ఇక ఈ ఫ్యాన్ మొత్తం క్లీన్గా తుడిచిన మొత్తం. ఫస్ట్ బోర్ల సబ్బుతో బోర్ల సబ్బుతో తుడిచి తర్వాత బోర్ల పీస్తో ఇట్లా రుద్ది తర్వాత క్లాత్తో తుడిచిన మొత్తం మంచిగా ఎక్కువ గడపత్తు.
ఫ్యాన్ గాలి ఎక్కువ వస్తుంది, డస్ట్ ఉన్నా కానీ గాలి రాదు ఫ్యాన్ ఇవ్వదు.
ఇక మేము ఇదేంటిది పాలపౌడర్ తీసుకొచ్చుకుంటాం, ఎందుకనంటే ఎప్పుడన్నా రాత్రి ఒకటి ఇటు దాకా మా బిడ్డ వండుకు
ఒక్కోసారి నైట్ చాయ్ పెట్టుకుని రెండు మూడింటికైనా పెట్టుకొని తాగుతాం. మళ్ళీ టైంకు షాప్ లో పాల ప్యాకెట్లు ఉన్నాయి మనం పోయిన టైంకు. మళ్ళీ నైట్ పోదామంటే రెండు మూడింటికి ఎవరైనా షాప్ ఓపెన్ చేస్తారో ఎవరు చేయరు. ఇది ఉంటే ప్లస్ పాయింట్ మన లాంటి వాళ్ళకి.
కదా. ఇప్పుడు ఈ పాలు పెట్టినాకనే మనకి ఇది గుర్తుకొచ్చింది కానీ బ్రిటానియా డైలీ మిల్క్ ఈ పాలపొడి ప్యాకెట్, ఇది ఒక్కటే ఒక్క packet five rupees, five rupees అయితే ఇద్దరికి సెట్ అవుతుంది. అట్లానే అని చిక్కగా అయితే ఇక ముగ్గురు నలుగురికి అయితే కథ అది
ఇద్దరికి మంచిగా తాగటోళ్ళు అయితే ఒక్కరికే సెట్ అవుతుంది, కానీ మనం కొంచెం కొంచెం తాగుతాం కదా, మరీ ఎక్కువ కూడా తాగద్దు, లైట్గా.
కొంచెం కొంచెం సరిపోతాయి, ఎందుకంటే మొత్తాన్ని ఇది అదే కావచ్చు మొత్తానికైతే.
నైట్ అయితే ఎల్లిపాయలు అయితే తీసినాం. ఇక అల్లం ఒకటి ఉన్నది, అల్లం ఇప్పుడు మా అయ్య ఇంత కొంచెం అయినాక మా పాప లేచిన తర్వాత పడుకోబెడతా, పండుకునే పడుకోక ముందే అల్లం తీసి మిక్సీ పెట్టిన తర్వాత పడుకోబెడతా.
అన్నం అల్లం ఇప్పుడు నానబెడతావా? ఇప్పుడే నానబెడితే వేస్ట్ కదా.
ఆహా లేదు, అట్టుగానే వెళ్తుంది అల్లం పొట్టు.
అట్లా రాత్రి కొన్ని మా బిడ్డ తీయమనంటే తీసింది, ఎట్లా ఆ మూలకు పది, ఈ మూలకు పది, ఈ మూలకు పారే సెల్ఫులలో వేసింది, పరుపు కింద వేసింది.
సెల్ఫ్లలో వేసింది, పరుపు కింద వేసింది,
ఇక పరుపు కింద వేస్తే ఇక పరుపుకున్న మెత్త ఏంటిది క్లాత్ తీసినాం. ఎందుకు తీసినాం అంటే ఆ క్లాత్లో తీసి అందులో వచ్చింది మొత్తం, అన్న లోపల తీసింది.
అందులో లోపల వేసింది.
ఆ క్లాత్ తీసి నానబెట్టినప్పుడు పది నిమిషాలు, ఎందుకైనా మంచిది. మొన్ననే విండినా మళ్ళీ ఇవాళ విండుడు అవుతుంది ఆ క్లా ఈ మధ్య బాగా విండుడు అవుతుంది.
విండేద్దా బాగా విండుడైతే పట్ట అయితే ఈ మధ్య
అందుకని చెప్పి మా బిడ్డని తీయమనంటే ఆ మూలకొట్టి ఈ మూలకొట్టి ఆ చెత్త అద్దన్నా కానీ ముడుతుంది.
అద్దన్నా కానీ ముడుతుందా ఏమన్నా అంటే ఏడుసుడు మళ్ళా.
ఎందుకు ముట్టని చిన్న పిల్లలైనా మనం చెప్పు తినకపోతే చెప్పు తిన్నాక వాళ్ళు చిన్నోళ్ళు ఎందుకు అవుతారు? చేత చేత మంచిదే కానీ
కానీ మరీ ఏం పడేది కానీ అన్ని దాచిపెట్టుడు ఎక్కువ ఉంటుంది,
అన్ని పరేసుడు పడేది. ఆ మూలకు దాచిపెడితే ఈ మూలకు దాచిపెడితే మనకు టైంకి అవి దొరకాయి అంతే.
దొరికాయి
అంతకు మించి అయితే ఏముండదు. Tea completed. పొద్దుల చాయ్ తాగకపోతే తలకన్నా వస్తుందా నీకు?
ఖచ్చితంగా అలవాటు కాబట్టి ఇక ఇంకా మళ్ళీ పొద్దున్న లేచినప్పుడు తాగకపోతే ఇంకా గావర్ అవుతుంది చాయ్.
గావర్ గావర్ అవుతుంది. బెడ్ మీద ముంగట బెడ్ మీద అయితే ఇదైతే నానబెట్టిన. ఇగో ఇక్కడ ఇది ఇరిగిపోతుంది. ఇది ఇరిగిపోయేసరికి ఏం చేసిన అంటే నేను ఇక ఫెవిక్విక్ పెట్టిన, ఎందుకంటే మనకి మాకు ఇదే కిందికి మీదికి డబ్బేసుడు. ఫెవిక్విక్ అయితే పెట్టినప్పుడు ఫెవిక్విక్ అయితే కంప్లీటెడ్. ఇక దీన్ని అయితే నాన బియ్యం కడిగి పెడుతుంది. ఇక మా మే నేనైతే ఛాయ్ అక్కడ పెట్టుకున్నా.
కొంచెం పని చాయ్ తాగుతాం, పది నిమిషాల తర్వాత
ఇదైతే కిటికీలకు జాలి పెడదామని అయితే కడిగేస్తాను. మరి వర్కౌట్ అవుతుందో కాదో ఇవాళ చూడాలి. చేద్దామానే మరి. తొంద ఇక ఈ బియ్యం అయితే కంప్లీట్ చేసా.
పెడదాం. పెడితే నేను చాయ్ పెడదాం.
బియ్యం కడిగి పెట్టేసాయి.
బియ్యం కడిగి పెట్టినాను చేసుకోవాలి.
నేను అంచె దీన్ని కొలిసి కడిగేస్తా. అయితే కడిగేసిన మొత్తం పావే ఆడ పెడదాం. ఇది కూడా ఆడ పెట్టేసాయి. అదే కప్ కిటికీ జాలి అయితే కంప్లీట్ చేసిన. ఇప్పుడు ఇది కొత్త జాలి, ఇది ఎందుకంటే ఇంట్లో నుంచి వెళ్ళి వెలుతురు ఉండడానికి కోసం అని చెప్పి కట్టేసిన. ఇక సగం వేస్ట్ అయింది ఇది. అప్పుడేమో కంప్లీట్గా వెలుతురు ఉండే, ఇప్పుడు కొంచెం అదేంది తక్కువ అవుతుంది అన్నట్టు వెలుతురు జాలి. ఇక అన్నం కూడా కంప్లీట్ అయిపోయి, రైస్ కుక్కర్ కూడా అయిపోయింది కంప్లీటెడ్. ఇక కూరలు అంటే ఏం లేవు ఇవాళ. చాయ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా బిడ్డ అయితే లేచింది. లేచిన వెంటనే ఏడిచింది. ఏడిచినాక మా మేడం అయితే బుద్రగించింది. ఇక అవ చూడరా స్మైలీ, అందరికి హాయ్ చెప్పు. ఏమైంది ముగ్గు ఎత్తావా? పాప మా బిడ్డ ఇవాళ పొద్దున్న లేచి అంత ముగ్గు అంగడంగడి వేయలే, ఎందుకంటే లేచుడే ఎనిమిదిన్నరకు లేచింది ఆయే కదరా. ఇక్కడ నిలబెట్టనా? అమ్మా నిల్చున్నది. ఈ ఫ్లెక్స్ని ఏం చేస్తావురా, అందుకుంటావా? అమ్మో ఏ కవర్ ఇది ఎవరిదిరా ఫ్లెక్స్? ఫ్లెక్స్ ఎవరిది చెప్పవు? అబ్బా మళ్ళీ ఎవరు తీయాలి నిన్ను? మళ్ళీ ఎవరు తీయాలి? స్మైలీ కింద పడతా కింద పడతా కింద పడుతుంది. నో నో, మరి కింద ఎందుకు పడేస్తాను చెప్పు? ఇవన్నీ ఎందుకు చేస్తాను రా? ఫ్లెక్స్ కింద పడుతుంది, ఫ్లెక్స్ కింద పడుతుంది. చెప్పండి నమస్తే చెప్పు గిట్టి అది. సరే ఇగో ఈ డ్రెస్, ఇగో ఈ క్లాత్ విండినావా? నువ్వే విన్నావా? ఇది మా పాప విన్నావా అంటే విన్ నువ్వే విండినావా? ఎవరు విండి రేపు ఆ క్లిప్పులు తీసుకో. అబ్బా ఇస్తావా వాళ్ళకు ఒకటి క్లిప్ ఇస్తావా? చెప్పవు కా? ఇయ్యవా? ఇయ్యవా? ఒకటి చూసి చెప్పు, వీడియోలో చూడవు. కిక్కా కో.